అన్నదాత సుఖీభవ నిధులను మే నెలలో విడుదల చేస్తామని మంత్రి నిమ్మల రామానాయుడు వెల్లడించారు. నరసాపురంలో నిర్వహించిన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా మత్స్యకార సంఘం అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడి ప్రమాణ స్వీకారోత్సవంలో మంత్రి పాల్గొన్నారు. గత ప్రభుత్వం మత్స్యకారులకు వేట నిషేధ సమయంలో పదివేల రూపాయలు కొందరికి మాత్రమే ఇచ్చిందని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ హామీ ప్రకారం మత్స్యకారులకు మే నెలలోనే ఇరవై వేలు అందిస్తుందన్నారు.
పారిశ్రామికవేత్తలు మళ్ళీ రాష్ట్రానికి తీసుకొచ్చి మళ్ళీ విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలను పెంపొందించడం. అంటే ఈ ఐదు ఆరు నెలల్లో ఇన్ని కష్టాల్లో కూడా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీరికి తోడుగా నరేంద్ర మోడీ గారి సహకారంతో మనం ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఇంకా మనం చేయవలసినటువంటి కార్యక్రమాలు కూడా ఇంకా మరి త్వరలోనే రేపు విద్యా సంవత్సరం ప్రారంభమయ్యేటువంటి ముందుగానే ఆ తల్లికి వందనం ఏదైతే మనం సూపర్ సిక్స్ ఇచ్చామో అది కూడా మనం నెరవేర్చాలి. అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఏదైతే ఇరవై వేల రూపాయలు మనం ఇస్తామని రైతుకి ఏదైతే చెప్పామో దాన్ని కూడా మనం ఈ మే నెలలోనే, ఈ సీజన్లోనే తీసుకోవాలనేటువంటి నిర్ణయాలతో పాటుగా ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో వాళ్ళని కూడా నిషేధ సమయంలో రేపు మే నెలలోనే వాళ్ళకి ఇరవై వేల రూపాయలు వాళ్ళకి అందజేయాలని, ఇన్ని కష్టాల మధ్య కూడా మీ కష్టం తీర్చాలని ఆలోచనతో ఈ ప్రభుత్వం ఏదైతే పనిచేస్తుందో అదే ఒక ఉదాహరణ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.